ఎమ్మెల్యే గారికి మేము అక్కర్లేదు, ఎంపీ గారికి అక్కర్లేదు, మంత్రి గారికి అక్కర్లేదు, ప్రభుత్వ పెద్దలు ఎవరికి అక్కర్లేదు. మరి మేము ఎప్పుడు కావాలి? ఓట్లప్పుడు కావాలా? అంటే మా ఓట్లు కావాలి, మా పాటలు అక్కర్లేదా? మా పాటలతో సంబంధం లేదా ప్రభుత్వాలకి? మా బాధలతో సంబంధం లేదా? ఇతర నియోజకవర్గాల పరిస్థితి ఏంటో మాకు తెలియదు, కానీ మా నియోజకవర్గంలో మాత్రం అలాంటి పరిస్థితి రాకూడదు. మాకు కష్టం వస్తే మా ఎమ్మెల్యే వచ్చి మా పక్షాన నేనున్నానని నిలబడాలి. మా శాసనసభ్యులుగా మీరు మాకు ఆ భరోసా ఇస్తారని, ఖచ్చితంగా మా పక్షాన ఆ వాయిస్ మీరు వినిపిస్తారని. ఎందుకంటే సేవకులమైన మేము ఎవరికి హానికరమైన వారం కాదండి. మేము వ్యక్తుల జీవితాల్ని మారుస్తాం తప్ప ఎవరిని బాధ పెట్టమండి. కాబట్టి దేవుడు మీకు ఈ నియోజకవర్గంలో మాకు నాయకులుగా ఉండేటటువంటి అవకాశం కల్పించాడు. మా అందరి ప్రార్థన మీకు ఉంటది అండగా. ఉంటదా? ఉంటదా? ఉంటదన్న వాళ్ళందరూ మీరు మాకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం. అవునా కాదా? ఇతరులకి ఎంత ధైర్యం అయితే ఉందో ప్రభుత్వాన్ని బట్టి మాకు కూడా అంత ధైర్యాన్ని కల్పించండి. ఖచ్చితంగా మేము మీ వెంట ఉంటాం. మాకు ధైర్యం కల్పించే వాళ్ళు లేక ఎక్కడికి వెళ్ళాలా, ఏం చేయాలా, ఎవరి పక్షంగా నిలబడాలా, ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నాం, ఒక గందరగోళ సిచ్యువేషన్లో ఉన్నాం. మీ మాటలతో అయినా మాకు నమ్మకాన్ని కలిగించండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.